అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G news global. నేను గణేష్. ప్రజలారా, ఈ వీడియో మాత్రం పక్కాగా కలెక్టర్ గారి దృష్టికి పోయేటట్టు మాత్రం షేర్ చేయండి. ఒకవేళ వీలైతే మీ దగ్గర ఓపిక ఉంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు సాధ్యపడదు అని అనుకుంటే కనీసం IT minister దగ్గరికన్నా షేర్ కొట్టే ప్రయత్నం చేయండి. నేను ఎందుకు షేర్ కొట్టాలంటున్నా అంటే, ప్రభుత్వం అభివృద్ధి పేరు మీద వచ్చే నిధులను ప్రజలకు చెందాలనే ఉద్దేశం మీద నేను మీకు ఈ వీడియోని షేర్ కొట్టాలి అని మీకు ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నా. అయితే ప్రజలారా చూడండి, ఇది కనుకునూరు నుంచి మొదలుకుంటే సింగంపల్లి పోయే రోడ్డు. ఈ సింగంపల్లి పోయే రోడ్డుకు ఎంత శాంక్షన్ అయినాయి అంటే ఇరవై లక్షలు శాంక్షన్ అయినాయి ఆడ రోడ్డు ప్యాచ్ వర్క్ కోసం. కానీ ఆ ఇరవై లక్షల రూపాయలు నీళ్ళల్లో వేసిన పన్నీర్ అయిపోయింది. కాంట్రాక్టర్ నాసికరగా పనులు చేసిండు. దీంట్లో ఇరవై లక్షలలో కనీసం ఒక రెండు లక్షల రూపాయలన్నా ఖర్చు పెట్టిండో ఖర్చు పెట్టలేదో అని మొత్తం స్వాహా చేసిండు. ఈయన ప్యాచ్ వర్క్ చేస్తే ఏం చేసిర్రు అంటే, ఇగో అక్కడ ఇక్కడ ఎంత ఏం చేసిర్రు అంటే డాంబర్ కలిపి కంకర కలిపి పోసిర్రు, అది అట్లనే ఉంచిర్రు. రోడ్డు రోలర్తో తొక్కియలేదు, ఆ ప్యాచ్ వర్క్ గట్టిగా ఆపడానికి దానికి మరమ్మతులు చేయలేదు. ఏంటంటే ఆడ ప్యాచ్ వర్క్ చేసినామా అంటే చేసినాం అంతే. ఆ మీద మీద కంకర వారబోసిర్రు, పోయిర్రు కథం అంతే. ఇరవై లక్షల రూపాయలు జేబులు వేసుకున్నాడు, చక్కగా పోయిండు. ఈ ఆర్ఎంబి అధికారుల కన్నా కనబడతలేదా? ఈ క్వాలిటీ చెకింగ్ పోయిన క్యాండిడేట్ కన్నా కనబడతలేదా? ఇలా ప్యాచ్ వర్క్ చేసిర్రా చేయలేదా అని చెప్పి పోయే క్వాలిటీ చెకింగ్ అధికారికైనా కనబడతలేదా? రోడ్డు మీదకి వెరిఫికేషన్ చేసి బిల్లులు ఇవ్వాలన్న ఆలోచన కూడా వస్తలేదా? ఎందుకు ప్రజల సొమ్ముని ఇంత అధ్వానంగా జేబులు నింపుకుంటున్నారు? ఎవడి సొమ్ము ఎవడు తింటాడు? రోడ్డు ప్యాచ్ వర్క్ చేస్తే గిలానే ఉంటుందా? ఊతుందా? చూడండి, ఇగో ఊతుందా? ఒక చూడండి, అదే ఆ పరిస్థితి. ఏంది ఆ పరిస్థితి? కాంట్రాక్టర్కు మైండ్ తలలు ఉన్నదా, మోకాళ్ళు ఉన్నదా? కనీసం ఆయన కన్నా మైండ్ లేకపోయా ఈ ఆర్ఎన్బి అధికారుల కన్నా ఉన్నదా? ఈ ఆర్ఎన్బి అధికారం లేకున్నా కానీ కనీసం కలెక్టర్ గారు ఉన్నారు కదా, కలెక్టర్ గారు అన్నా కానీ దీని మీద వెరిఫికేషన్ చేయాలి కదా. ఏం జరుగుతుంది జిల్లాలో, ఏం నడుస్తూ ఉంది, శాఖలు ఏం నడుస్తూ ఉన్నాయి, రోడ్లు ఎలా ఉన్నాయనే దాని మీద కనీసం వెరిఫికేషన్ చేసే టైం ఉంటలేదా వీళ్ళకు? ఇట్లా ఉంటుందా ప్యాచ్ వర్క్ అయితే రోడ్డు ఇట్లా పెకిలైతే వస్తుందా? ఇరవై లక్షల రూపాయలు ప్రజాధనం అప్పనంగా నాకిండి కాంట్రాక్టర్. ఈ రోడ్డుకు మరమ్మతులు చేయమని చెప్పి ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం రిలీజ్ చేస్తే అక్కడ ఇక్కడ ఏం చేసిండు, ఇంతంత ఏదో గడ్డి వారేసినట్టు వాడేసిండు, కంకరావును ఇంతంత డాంబర్ కలిపి ఇట్లా ఎగజల్లిండు, బిల్లు పెట్టుకున్నాడు, బిల్లు తీసుకున్నాడు, అయిపోయింది. ఇక మిగతాది ఏడవైనా నాకు సంబంధం లేదు అన్నట్టుగానే వ్యవహరించిండు. ప్రజలారా, ఇదేనా రోడ్డు అంటారా దీన్ని? ఇదైనా ఇదైనా రోడ్డు అంటారా దీన్ని? దీనికి కొంచెం అన్నా రోడ్డు అంటారా? తవ్వుతుంటే ఇట్లా చేతులతో తవ్వుతూ వస్తుందా రోడ్డు? అంత నాసికరకమా? ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు.
ప్రజాధనాన్ని మొత్తం అపరంగా నాకుతున్నారు. ఈ దీనికి కనీసం చెకింగ్ చేసన్నా కానీ బిల్లు పాస్ చేయాలన్న ఇంగిత జ్ఞానం ఆర్ఎన్బి అధికారులకు లేదు. వాళ్ళు ఎందుకు చూస్తారు? వాళ్ళకి ఏం పని? నెల నెల కమిషన్లు వస్తాయా లేవా? క్వాలిటీ చెకింగ్ పోతే ఎంతో కొంత ఇస్తాడు, గత మీటర్ పెట్టుకొలుతాడు, ఫుల్ మస్తున్నది అని చెప్పి రాస్తాడు, అంతే మన బతుకులు. కానీ ప్రజల సొమ్ము ప్రజలకే చెందాలి అనే ఉద్దేశంతో మాత్రం ఏ అధికారి అయితే పనిచేయడు. మాకు జీతాలు వస్తానయా? ఆరామ్స్. తొమ్మిది గంటలకు పోతానమా, ఐదు గంటలకు వస్తానమా? ఆరామ్స్. కమిషన్లు వస్తానయా? ఆరామ్స్. కాంట్రాక్టర్ దగ్గర ముడుపులు తీసుకుంటానమా లేదా? అంతే, ఆరామ్స్. మనకు గవే ఇక. ప్రజలు ఏమైపోతారు, రోడ్లు ఏమైపోతాయి, ప్రజలు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారు, వచ్చిన బడ్జెట్ ఏమైపోతుంది అనే దాని మీద కొంచెం కూడా దృష్టి పెడతలేరు ఈ అధికారులు. అధికారులు ఇట్లున్నారు అంటే ప్రభుత్వం కూడా గట్లనే తయారైంది. ఎప్పుడైతే కాంట్రాక్టర్ నాసికరక రోడ్డు వేస్తాడో, ఆ రోడ్డు పనిచేయకుండా అవుతుందో, అప్పుడు రెడ్ జోన్లో పెట్టి కాంట్రాక్టర్ది లైసెన్స్ రద్దు చేసి ఆయన ఆస్తులు జప్తు చేసి ఆ రోడ్డును మళ్ళీ వేపియాలి. అట్లా వేస్తే ఇంకో కాంట్రాక్టర్ భయపడి క్వాలిటీ రోడ్డు వేస్తాడు. కాంట్రాక్టర్లను మొత్తం దగ్గరలో పెట్టుకుని కమిషన్ల పర్వమే నడుస్తూ ఉంటే వాళ్ళు రోడ్డు ఎందుకు ఎత్తారు? ఇరవై లక్షలు వస్తే అందులో ఐదు రెండు లక్షలు కమిషన్ పోతే వాళ్ళు ఎందుకు వేస్తారు? వీళ్ళు ఎట్లా కమిషన్ తీసుకున్నారో వాళ్ళు కూడా గట్లనే రోడ్డు ఎత్తారు. ఇరవై లక్షలల్లో ఓ నాలుగు లక్షలు ఖర్చు పెట్టిండేమో, మిగతా పదహారు లక్షల రూపాయలు జేబులు వేసుకున్నాడు, పోయిండు కదా అంతే. ఎందుకు? అడవి రాజ్యం కదా, ఎవడు పోడు, ఎవడు ప్రశ్నించాడు, అడవి రాజ్యంలో ఎవడు తేకుతాడు, గిటు ఎవడొస్తాడు అని చెప్పి గిట్లు వేసినట్టున్నది. కొంచెం కూడా క్వాలిటీ లేదు, కనీసం నాణ్యత లేదు అందులో. ఈ కాంట్రాక్టరు ఏం కాంట్రాక్టరు ఎట్లా అన్నట్టు, ఇది ఏం రోడ్ అన్నట్టు, ఇది ఏంది అన్నట్టు చూడిగో తను అట్లా వారబోసిండు, తను అట్లా వారబోసి కథం దులుపుకున్నాడు, చేతి దులుపుకున్నాడు, అయిపోయింది, ఇంటికి పోయిండు. ఇక ఇప్పుడు బిల్లు పెట్టుకుంటాడు, బిల్లు పెట్టుకుని ఇరవై లక్షలు మంచిగా దొబ్బి తింటాడు. ఇవన్నీ ఆలోచిస్తున్నావు, నీకు బిల్లు వస్తుంది కరెక్టే, కానీ ఇక్కడ ప్రజలు ఏమైపోతారు, ఈ రోడ్డు పరిస్థితి ఏందని చెప్పి ఒకసారి ఆలోచించలేవు. ఎందుకు ఆలోచించలేవు? కలెక్టర్ గారు జర్రా మీరు మీరు ఏడ ఉన్నారో ఎక్కడ పోతున్నారో మాత్రం ఏం తెలుస్తలేదు. దయచేసి కొంచెం ఈ రోడ్ల పరిస్థితి ఏందో రోడ్డు మీద కచ్చి అడగండి. ఆ రోడ్డు మీద నిలబడి రోడ్డు పరిస్థితి ఏందో ఒకసారి కాంట్రాక్టర్ని పిలిపించి లైవ్లో అడగండి. ఎందుకు ఈ రోడ్డు ఇట్లా అయింది, దీని బడ్జెట్ ఏమైంది, దీని క్వాలిటీ చెకింగ్ ఏమైంది, దీని ప్రొసీడింగ్ ఏదని చెప్పి అడగండి. ఎందుకు అడుగుతలేరు? ఆర్ఎన్బి అధికారులు ఉన్నారు కదా, ఆర్ఎన్బి అధికారులు వచ్చి అడగండి, దీని రోడ్డు ఏంది, ఇది గిట్ల ఎందుకు వేసినావు, దీని కథ ఏంది, దీని బిల్ ఏంది, నీ ప్రొసీడింగ్ ఏంది, నేను మేము చెప్పిన ఆర్డర్ ఏంది, నువ్వు వేసే రోడ్డు ఏంది అని చెప్పి ఒకసారి కాంట్రాక్టర్ని పిలిపించి లైవ్లో అడగండి. మనం ఎందుకు అడుగుతాం, మనకేం పని? నేను చెప్పినా ఇంతకుముందు ముడుపులు వస్తానయా, జీతాలు వస్తానయా, పైసలు మా జేబులో పడతానయా, అంతే. ఆడ రోడ్డు గంగాళాలు అని అది ఏమన్నా కానీ ఎవడు సొమ్ము ఎవడు తింటాడు, ఎంత నాశనం అవుతుంది, ఏంది పరిస్థితి? కాంట్రాక్టర్ అని కొంచెం కూడా బుద్ధి లేనట్టున్నది. బుద్ధి లేదు, నేను చెప్తున్నా నీకు, తవ్వుతాంటే వస్తున్నావు చేతులతో లేస్తాదా, ఎర్రమట్టి లేసినట్టు లేస్తాదే. దీనికి బదులు డామర్ ఎందుకు వేసిడే? సపడేక మొరం కొట్టితే ఇంకా బందోబస్తు ఉంటుంది రోడ్డు. రెండు మూడు లక్షలు పెడితే మొరం వస్తుంది, ఆ మొరం కొట్టితే బందోబస్తు ఉంటుంది రోడ్డు. ఈ డాంబర్ ఎందుకు వేసుడు? ఈ డాంబర్ వేసుడు ఎందుకు? దీని దీనివల్ల లాభం ఏంది? ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? దీనికి ఎవడు బాధ్యుడు? ఇట్లా నాస్కరకం వేసిన కాంట్రాక్టర్ బాధ్యుడా, దీనికి పర్మిషన్ ఇచ్చిన అధికారి బాధ్యుడా? ఇది చూసి చూడనట్టు వదిలేసిన కలెక్టర్ బాధ్యుడా? ఈ ఫండ్ రిలీజ్ చేసిన గవర్నమెంట్ బాధ్యులా? ఎవరు బాధ్యులు? దీనికి ఎవరు రెస్పాండ్ అవుతారు? ఈ కాంట్రాక్టర్ మీద చర్య ఎవరు తీసుకుంటారు? ఎందుకు తీసుకుంటలేరు కాంట్రాక్టర్ మీద చర్యలు? మొన్నటికి మొన్న నేను ఒక వార్త వేసిన, మొన్నటికి మొన్న తిప్పి తిప్పి కొడితే ఇరవై రోజులు అయితే లేదు. చింతకాని క్రాస్ కాని మొదలు పెడితే ఎడ పెగడపల్లి వరకు రోడ్ వేస్తున్నాడు. అది వేస్తా అంటే కుంగిపోతుంది, వేస్తా అంటే కుంగిపోతుంది. అంత నాసికరకం రోడ్ వేస్తా అంటే ఈ ఆర్ఎన్బి అధికారులకు కళ్ళు కనబడతలేవా? లేకపోతే ఇలా కళ్ళకు పొరలు వచ్చినాయా? వీళ్ళ కళ్ళద్దాలు పెట్టుకొని ఇట్లా తిరుగుతున్నారా? వీళ్ళ కళ్ళు కనబడతలేవా? ఏం చేస్తున్నారు? దాని బిల్లు ఎట్లా శాంక్షన్ చేసింది మీరు? ఏ రకంగా శాంక్షన్ చేసింది మీరు? ఏ రకంగా వానికి బిల్లు ఇస్తారు? మీరు ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటి? వాడేసే రోడ్ ఏంది? ఒక పక్క రోడ్ వేసుకుంటూ పోతే మరో పక్క కుంగుకుంటా వస్తా అది రోడ్డు. ఒక పక్క రోడ్ వేసుకుంటూ పోతా అంటే మరో పక్క నెర్రలు పడతా అది రోడ్డు. ఒక పక్క రోడ్ వేసుకుంటూ పోతా అంటే బిచ్చల బిచ్చలు లేస్తా అది రోడ్డు. ఎడబోతుంది ప్రజాధనం అంతా? ఎవరు తింటాడు? ఎడబోతుంది ఈ సొమ్మంతా? కోట్ల కోట్లు రోడ్ల మీద తగ్గబెడతారు. రోడ్లు ఎందుకు అట్లా తయారవుతా ఉన్నాయి? రోడ్లు ఎందుకు అట్లా తయారవుతున్నాయి? దీనికి ఎవరు బాధ్యులు? సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారు దీని మీద ప్రెస్ మీట్ పెట్టాలి. ఈ రోడ్ల పరిస్థితి ఏంది? ఈ రోడ్లు వేసి కాంట్రాక్టర్ల పరిస్థితి ఏంది? ఈ రోడ్లు ఎందుకు వేస్తున్నారు? ఈ రోడ్లు ఇంత దుధ్వానం ఎందుకు తయారవుతున్నాయి? దాని మీద మీరు ప్రెస్ మీట్ పెట్టాలి. ప్రెస్ మీట్ పెట్టి ఈ రోడ్డు నాసికరకంగా వేసిన కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ కాంట్రాక్ట్ రద్దు చేసి వాళ్ళను రెడ్ జోన్లో పెట్టి వాళ్ళ ఆస్తులు అమ్మి మళ్ళా రోడ్డు వేపియాలి. మీతో అవుతుందా? ఈ ప్రెస్ మీట్ పెట్టి దీంతో చేయగలుగుతారా చెప్పండి మీరు?